మీకు కాకిని చక్రంలో మనం ఎలా తీసుకుంటామంటే, ఎప్పుడైనా సరే ఇప్పుడు దీనిని తీసుకున్నాం అనుకోండి, ఇది ఈస్ట్ అనమాట. ఫస్ట్ పార్ట్ వచ్చి
Okay sir.
East ఒకటి, అర్థమైందండి.
Okay sir.
ఇది వచ్చి సౌత్ ఈస్ట్ వాల్యూ రెండు, ఓకేనా మేడం?
సార్.
అలాగే సౌత్ వచ్చేసరికి మనకు మూడు వస్తుంది. ఇది ఇది సౌత్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి south west
Okay.
number four.
Okay.
ఇది వచ్చి వెస్ట్ నెంబర్ ఫైవ్. ఇంకా మనకు వచ్చి ఇది నార్త్ వెస్ట్ నెంబర్ సిక్స్, ఇది నార్త్ నెంబర్ సెవెన్, ఇది వచ్చి north east
Okay.
number eight. ఇది యాక్చువల్గా దీన్ని మనం కాకినీ చక్రం అంటాం వాస్తులో.
ఓకే. ఓకే.
ఒక మనిషి అదృష్టం ఎలా ఉంటుంది అని చెప్పేసి మనకు ఆ ఏరియా డిసైడ్ చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనకి వర్గులు ఉంటాయి కాబట్టి ఈ ఆ వర్గు అని ఉంటుంది. ఆ వర్గు అంటే ఆ నుంచి మనకు వస్తుంది అది. ఇంతకుముందు మీకు పంపించే వర్గులు. ఇది ఆ వరకు వచ్చేసరికి ఎప్పుడైనా సరే ఆ నుంచి ఆహా వరకు వాళ్ళు ఆ ఏరియాలో ఈస్ట్ సైడ్ తీసుకోవాలి ఇల్లు
ఓకే. ఓకే.
ఉండే ఏరియా. ఇది వచ్చి
ఓకే.
ఓకేనా మేడం?
సార్.
వీళ్ళు సౌత్ ఈస్ట్ సైడ్ ఉంటే బాగుంటుంది అదే ఏరియాలో,
ఓకే.
అంటే ఈ పేరు కలిగిన వాళ్ళు. ఇంకో మూడో వచ్చిన మనకి చావరకు చాచా జాజా,
ఓకే.
ఇది చావరకు వాళ్ళు. మనకి ఇది వచ్చేసరికి టావరకు.
ఓకే.
ఇంకా ఇది వచ్చేసరికి తావరకు.
ఓకే.
ఇంకా ఇది వచ్చి పావర్గు.
ఓకే.
అంటే పాప బాబామ.
ఓకే.
ఇది తాత దత్తన తావర్గు.
హ్మ్.
అర్థమైంది మేడం?
ఆ! సార్.
యా వర్గు అంటే యా యారా లావా.
ఓ ఓకే.
ఇది శావర్గు, శేష సాహ.
ఓకే.
మనకి ఆ వర్గులో ఏముంటుంది? అ I U ఉ అరు అరు ఏ ఏ ఓ అమ్మ ఆ వరకు ఆ వర్గు.
ఆ! ఆ!
ఈ పేరు కలిగిన వ్యక్తులు ఎప్పుడైనా సరే మనకి ఆ ఏరియాలో ఈస్ట్ ప్రాంతంలో ఉండాలి. ఒక అమీర్పేట అనుకున్నా, అమీర్పేటలో ఈస్ట్ ఏరియాలో ఉంటే బాగుంటది అట్లా.
ఓకే. ఓకే.
ఇది వచ్చి కావరుగు, కాక గాక.
హ్మ్.
ఈ పేరు కలిగిన వాళ్ళు ఏదైనా ఒక ఏరియాలో ఉంటే కనుక ఆ ఏరియాలో సౌత్ ఈస్ట్ వైపు వాళ్ళ హౌస్ తీసుకుంటే బాగుంటుంది. ఆ ఏరియా జోన్ తీసుకుంటాం కదా మ్యాపింగ్, ఆ సౌత్ ఈస్ట్ ఏరియా ఎటు వస్తుంది అటు బాగుంటుంది.
ఆ! ఆ!
అలాగే చావరుగు, చాచా జాజా ఇన్ని ఈ వాళ్ళు సౌత్ వైపు ఉంటే బాగుంటుంది ఆ ఏరియాలో. సమ్ ఏదో ఒక ఏరియాలో ఉంటున్నారు మీరు, ఆ ఏరియాలో చా ఆ వరకు అటు సైడ్ ఉండాలి.
ఓకే.
అలాగే టా వరకు, తా వరకు, పా వరకు, యా వరకు, సా వరకు, ఇట్లా వీళ్ళు ఏంటంటే మనం ఏ అయితే డైరెక్షన్స్ ఇచ్చామో ఆ డైరెక్షన్ సైడ్ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు ఈ మనిషికి కలిసి వస్తుందా లేదా అని చెప్పి చూద్దాం.
ఆ!
ఇప్పుడు మీ బాబు పేరు ఏం పేరు?
వెంకట ప్రవీణ్ గౌతమ్.
వెంకట ప్రవీణ్ గౌతమ్. అంటే ఈయనకి నార్త్ అనేది ఏరియాలో నార్త్ కలిసి వస్తుంది.
ఓకే.
యాభై వాళ్ళు కదా, యారా లాభం
ఆ!
అర్థమైందండి. నార్త్ డైరెక్షన్ కానీ ఏరియాలో నార్త్ కానీ వీళ్ళకి బాగుంటుందని చెప్పాలి.
ఓకే.
ఇంకా వాళ్ళ జాతకంలో మనం వాళ్ళ వ్యక్తిగత జాతకాలు చూసుకున్నప్పుడు యాస్ట్రావాసులు ఏ దిక్కు బాగుంటుందని తర్వాత వస్తాం.
ఓకే.
ఇదైతే ఏదైనా ఏరియాలో ఉన్నప్పుడు నార్త్ సైడ్ ఉండాలి వీళ్ళు.
ఓకే.
అప్పుడు ఏంటంటే ఏరా లాభం అనేది వాళ్ళ జ్ఞానపరంగా కానీ నాలెడ్జ్ పరంగా కానీ లైఫ్ బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు ఏరియా చూద్దాం. ఓకే, ఈ ఏరియా బెంగళూరు అనుకున్నాం అనుకోండి.
ఆ!
ఇతను వెంకటకి ఎంత వచ్చింది వాల్యూ? ఒకటి. ఇక్కడ ఒక రూల్ ఉంటుంది మనకి,
ఆ!
ఈ రూల్ మనం అప్లై చేయాలి.
ఆ!
ఇప్పుడు ఆ రూల్ ఎలా చేస్తామంటే, ఇప్పుడు ఒక పర్సన్ ఒక ఏరియా మనకు లాభం ఉందా లేదా చెక్ చేద్దాం. అర్థమైందండి? అంటే ఇక్కడ మనం దీన్ని గెయిన్ అనుకున్నాం అనుకోండి.
ఆ! సార్. ఓకే.
అంటే ఒక పర్సన్కి గెయిన్ ఎలా వస్తుంది అంటే ఒక పర్సన్కి లాస్. ఇప్పుడు గెయిన్కి వచ్చేసరికి మనం ఏం చెప్తామంటే ఆ వ్యక్తి పర్సన్ పేరు, అర్థమైందండి?
ఆ! సార్.
అలాగే సిటీ పేరు
ఓకే.
Divided by eight.
ఓకే.
అలాగే లాస్ అనేది సిటీ పర్సన్, అర్థమైందండి, Divided by eight.
ఆ! Sir. Okay.
ఇప్పుడు ఆ పర్సన్ది మనకేంటి ఇక్కడ మీ బాబుది అనుకున్నాం, వెంకట అన్నారు కాబట్టి యారా లావా వచ్చింది కాబట్టి ఇక్కడ పర్సన్ వాల్యూ ఎంత వచ్చింది, సెవెన్ వచ్చింది మనకి,
ఆ!
సెవెన్. ఇప్పుడు బెంగళూరు అనుకున్నాం అనుకోండి, బెంగళూరు ఆటోమేటిక్ ఏంటి పాప బాబా.
ఆ!
ఈ బెంగళూరు అనేది మనకి ఏమొచ్చింది, ఆరు వచ్చింది, seventy six
సిక్స్ six ఆ!
seventy six by eight అయితే బెంగళూరు కలిసి వస్తుందా లేదు ఫస్ట్ మనం చూద్దాం.
ఆ! ఓకే.
దీన్ని డివైడెడ్ చేసాం అనుకోండి, ఎనిమిది తొమ్మిది డెబ్బై రెండు పోతే మనకి ఎంత వచ్చింది ఇక్కడ శేషం నాలుగు వచ్చింది.
ఆ! నాలుగు.
అంటే ఇతను గెయిన్ నాలుగులో ఉంటాడని చెప్పొచ్చు.
ఆ!
నాలుగు అనేది అతని గెయిన్.
ఆ!
ఇప్పుడు అరవై ఏడు వేసాం, city plus person divided by eight, ఎనిమిది ఎనిమిది ఎంత అరవై నాలుగు అంతే కదా, మూడు వచ్చింది.
okay. ఆ! అవును సార్.
అంటే ఈ పర్సన్కి గెయిన్ వన్ పర్సెంట్ ఉంది అని, లాస్ అయితే లేదు సిటీ.
ఓకే.
అర్థమైందండి? ఇది లాస్. ఎప్పుడైనా లాస్ ఎక్కువ ఉంది గెయిన్ తక్కువ ఉంది అనుకుంటే ఆ ఏరియాలో ఉండకూడదు, కొనకూడదు ఫస్ట్.
ఓకే.
బెంగళూరు ఓకే.
ఓకే.
మీరు ఏ ఏరియాలో ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నారు?
ఆ!
బాబు పేరు
సౌత్ బె సౌత్ బెంగుళూరు అనుకున్నాను సార్.
సౌత్ బెంగళూరు కాదు, ఏరియా పేరు చెప్పండి.
ఆ ఏరియా పేరు ఆర్ఆర్ నగర్ కానీ ఉత్తరహల్లి.
మామూలుగా అయితే బెంగళూరులో నార్త్ ఏరియా తీసుకోవచ్చు.
ఓకే.
ఏరియా పేరు చెప్పండి.
ఉత్తరహల్లి.
ఉత్తరహಳ್ಳಿ అంటే మనకి ఆ వర్గ్ వస్తుంది, ఓకేనా?
ఆ! ఆ! ఆ!
ఆ వర్గ్ అంటే బాగానే ఉంటుందని చెప్తాను నేను. ఎందుకంటే డెబ్బై ఒకటి డివైడెడ్ బై ఎయిట్ అనుకోండి, ఎనిమిది వందల అరవై నాలుగు అయితే ఇక్కడ మనకి ఎంత వస్తుంది, మనకి ఏడు మిగిలింది.
ఆ!
అలాగే పదిహేడు డివైడెడ్ బై ఎయిట్, ఎనిమిది రెండు పదహారు, ఒకటి. ఏరియా పేరు ఏం చెప్పారు?
ఉత్తరహల్లి.
ఉత్తరహಳ್ಳಿ ఆ వరకు వచ్చింది కాబట్టి ఈ ఏరియాలో బాబు ఇల్లు కొనటం సూపర్ అని చెప్తాను నేను, బాగా డెవలప్.
ఆ! ఓకే. ఓకే.
ఎందుకంటే పాయింట్స్ ఏడు వచ్చింది కదా లాభం, ఆల్రెడీ బెంగళూరు పాజిటివ్ వన్ పాయింట్ ఉంది కదా, ఈ ఏరియా ఇంకా ప్లస్
అవును. అవును. ఓకే.
అండి. అర్థం కాలేదా?
అర్థమైంది. అర్థమైంది సార్.
ఇప్పుడు మనం ఇదే లెక్క వేసుకున్నాం అనుకోండి, ఇంకొక ఏరియా తీసుకెళ్దాం, ఆ మీద తీసుకెళ్ళాం అనుకోండి, ఏదో ఒకటి ఉంటుంది కదా.
ఆ! ఆ!
ఏ కొందనహಳ್ಳಿ ఏదైనా ఉందా?
కుందనహల్లి ఉంది సార్. కుందనహల్లి గేట్ ఉంది. వైట్ ఫీల్డ్ గేట్.
కొందనహಳ್ಳಿ అంటే తీసుకుందాం.
ఆ!
ఇప్పుడు కొందనహಳ್ಳಿ డెబ్బై రెండు వేసుకుందాం అబ్బాయిది, బై ఎనిమిది, ఎనిమిది తొమ్మిది డెబ్బై రెండు సున్నా, ఇరవై ఏడు బై ఎయిట్, ఎనిమిది మూడు ఇరవై నాలుగు మూడు.
ఓకే. ఓకే.
కొందనహಳ್ಳಿలో ఇల్లు తీసుకుంటే కంప్లీట్గా లాస్ అయిపోతాడు, రోడ్డు మీద పడతాడు.
ఓకే.
ఐడియా వచ్చింది అనుకుంటుగా?
ఆ! సార్ వచ్చింది.
ఎవరు ఏ ఏరియాలో ఉంటే డెవలప్ అవుతారు, ఎందుకు లాస్ అవుతారు,
ఓకే.
ఇది చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఉంటారు ఎంతకాడికి ఇల్లు వాస్తు చూపించుకుంటా ఉంటారు, అంతా బాగుందండి మేము లాస్ అయిపోతున్నాం అండి అంటారు.
ఓకే.
ఈ కాకిని చక్రం అనేది చాలా ఇంపార్టెంట్ వాళ్ళ లైఫ్లో. వాళ్ళ లైఫ్లో కాదు, చాలా రకాలుగా నేను కాకిని చక్రాన్ని వాడతా.
Okay. Sir.
Business టైమ్స్లో వాడాల్సి వచ్చినప్పుడు వాడుతూ ఉంటాను నేను ఒక్కసారి, మిగతా న్యూమరాలజీలో ఇంటర్నల్గా వాడుతూ ఉంటారు. ఒక్కొక్కరికి ఏంటంటే న్యూమరాలజిస్ట్ కూడా కాకిని చక్రం వాడకుండా న్యూమరాలజీ అంతా సెట్ అయిందండి మీకు సూపర్ అంటారు, కానీ Fail అవుతుంది వాళ్ళ లైఫ్లో.
Okay.
ఎందుకు ఫెయిల్ అయిందని వీళ్ళకి అర్థం కాదు పాపం. ఒక బిజినెస్ పెట్టారు, ఒక ఏరియాలో లాస్ అవుతుంది, ఒక ఏరియాలోనేమో అదే బిజినెస్ అదే వీళ్ళు సక్సెస్ అవుతారు. వాళ్ళకి రెండు మూడు స్టోర్లు ఉండే, ఒక ఏరియా స్టోర్ లాస్ అవుతుందంటే సింపుల్గా చెప్తా, ఆ ఏరియాకి ఆ స్టోర్ పేరుకి ఈ వ్యక్తి పేరుకి సెట్ కావట్లేదు,
ఓకే.
ఆ ఏరియాలో స్టోర్స్ లాస్ వస్తాయి. బిజినెస్లు కూడా అంతే. ఒక Business మనం పెట్టేటప్పుడు లేకపోతే ఒక ఇల్లు తీసుకునేటప్పుడు కొనేటప్పుడు ఏంటంటే ఆ ఏరియా మనకు కలిసి రావాలి.
Okay. ఓకే.
ఇప్పుడు మీ బాబు ఏదైతే తీసుకుంటున్నాడో ఉత్తరాది అన్నారు చెప్పారా, ఏం పేరు?
ఉత్త ఉత్తరహల్లి.
ఉత్తరహಳ್ಳಿ. ఈ ఉత్తరహಳ್ಳಿలో అతను నార్త్ సైడ్ తీసుకోవాలి. ఆ ఏరియా మ్యాపింగ్ తీసుకున్నాడు మనం.
ఓకే.
ఈ నార్త్ అబ్బాయికి కలిసి వస్తుంది ఏరియాలో North zone.
ఆహా! Okay.
మళ్ళీ ఉత్తరహಳ್ಳಿ వేరే జోన్లోకి వెళ్ళకూడదు, సౌత్ ఈస్ట్ జోన్లోకి వెళ్ళకూడదు.
ఆహా!
సౌత్ ఈస్ట్ జోన్ డిఫాల్ట్ గా కాలోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
అబ్బాయి బలం ఉండాలి కదా నార్త్ అంటే ఈస్ట్ జోన్ కూడా బాగానే ఉంది, లాస్ ఏ ఉండదు ఈస్ట్ జోన్.
అవును సార్.
ఈస్ట్ ముందుకు వచ్చేది కదా, నార్త్ ముందు ఉండాలి ఎప్పుడైనా, ఈస్ట్ వెనకాల ఉండాలి.
ఓకే. ఓకే.
ఇట్లాగా ఒక ఏరియా తీసుకునేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి.
మరిది బాబుకు నార్త్ మా హస్బెండ్‌కి పనికిరాదన్నారు కదా! ఇప్పుడు ఇది పనికొస్తుందా sir?
North zone
Zone okay. Facing వేరు. ఓకే.
ఫేసింగ్ గురించి చెప్పట్లా, ఫేసింగ్ ఇస్తే బాగానే ఉంటుంది అబ్బాయికి.
ఓకే. ఓకే.
ఆ కలిసింది కదా, హౌస్ పాయింట్స్ ఎక్కువ ఉన్నాయి కదా.
అవును. అవును.
నార్త్ నార్త్ అంటే పెద్దగా ఏముండదు, నార్త్ జోన్ కావాలి.
Okay sir.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క జోన్లో ఉంటారండి ఎప్పుడైనా.
ఆ! సార్.
ఎప్పుడైనా నాలుగు జోన్లు బాగుంటాయి కార్నర్స్ కంటే కూడా.
ఓకే.
ఇది వాస్తు,
ఆ! సార్.
ఓకేనా?
ఆ! సార్.
ఒక కాకిని చక్రం మీకు బాగా తెలిసింది. ఇప్పుడు నాది ఉందండి, నాది ఉకారం కాకుండా వి యాడ్ చేసుకున్నాను నా లెటర్స్లో, ఉమర్ ఖయాం అని, అంటే వకారాన్ని యాడ్ చేశాను.
ఆ! ఆ! అవును.
అమీర్పేటలో నార్త్ జోన్కి వెళ్ళి నేను ఫస్ట్ ఉండేది నేను.
ఓకే. ఆ!
అమీర్పేట తీసుకున్నాను అనుకోండి, నాది డెబ్బై ఒకటి అవుతుంది కదా,
అవును.
ఎంత వస్తుంది పాయింట్స్ నాకు? ఆటోమేటిక్ ఎనిమిది వందల అరవై నాలుగు పోతే ఏడు పాయింట్స్ నాకు లాభం.
డెబ్బై ఒకటి బై ఎనిమిది. అవును.
అర్థమైందా?
ఆ! సార్.
పదిహేడు చూసుకుంటే లాస్ ఒకటి, నష్టం లేదు.
అవును.
అమీర్పేట నాకు వకారానికి సెట్ అయింది. ఉకారంలో ఉన్నంతసేపు పెద్దగా ఎదిగింది లేదు ఆ ఏరియాలో.
హ్మ్.
ఒక్క వి యాడ్ చేసుకున్నాను ఏరియాను మార్చలేక. రెండోది నేను పెట్టుకున్న పేరు ఏంటంటే Astrominds.
ఓకే. ఆ!
దీని టోటల్ థర్టీ ఫోర్ వస్తుంది.
ఓకే.
నా నా నేమ్ టోటల్ థర్టీ ఫోర్ వస్తుంది.
ఓకే.
ఉత్తరం జోన్ ఉండేది, సేమ్ ప్రాఫిట్స్.
ఓకే.
Astrominds బాగా వెళ్ళింది నాకు.
ఓకే.
నాకు బిజినెస్ సక్సెస్. ఇదే పేరులో తప్పింది. అర్థం, నేను కేతు ఆస్ట్రాలజీని నెంబర్కి యాడ్ చేసుకున్నా, నా బర్త్ డేట్ ముందే వెళ్ళిపోతుంది.
ఓకే.
అంటే Astrominds నాకు కాకినీలోకి యాక్టివేట్ చేసుకున్నా అమీర్పేట.
ఓకే.
ఇప్పుడు ఇన్ కేసు ఈ కూకట్పల్లి వెళ్ళాను అనుకో, నాకు లాస్ అయిపోతాను హైదరాబాద్.
ఆ!
ఇప్పుడు హైదరాబాద్ ఉందనుకో, నాకు సేవర్కి ఇది అంటే డెబ్బై ఎనిమిది.
ఓకే. ఓకే. అవును. అవును.
ఇప్పుడు డెబ్బై ఎనిమిది చూశాను అనుకోండి, డెబ్బై ఎనిమిది బై ఎనిమిది, ఎనిమిది తొమ్మిది ఎంత
డెబ్బై రెండు.
అంటే ఎంత వస్తుంది? ఆరు.
ఆరు.
ఎనభై ఏడు బై ఎనిమిది, ఎనిమిది వందలు అరవై నాలుగు,
ఆ! ఎనిమిది ఆహ్, ఎనిమిది పదులేసుకున్నా ఎనభై ఏడు, ఏడు లాసు.
ఎనభై ఏడు, ఎనిమిది తొమ్మిదిలో డెబ్బై
ఎనిమిది పదులు ఎనభై ఏసుకున్నా.
ఏడు లాస్ అంతే కదా.
అవును సార్.
డెబ్బై ఎనిమిది హైదరాబాదు బై ఎనిమిది ఎంత వచ్చింది?
ఆ!
ఆరు వచ్చింది.
అవును.
ఎనిమిది ఎనభై ఏడు అంటే వన్ పర్సెంట్ హైదరాబాద్ లాసే, పెద్ద ఇదే కాదు నాకు.
ఆ!
కానీ అమీర్పేట అనేది నేను బిజినెస్ చేయడానికి ఉంటుంది. అక్కడ ఇక్కడ నాకు ఓన్ హౌస్ అయితే లేదు. నేను ఓన్ హౌస్ అయితే అమీర్పేట హైదరాబాద్లో పెద్ద కొన్ను,
ఆ! ఆ!
కొన్న అమీర్పేటలో కొనుక్కోవాలి.
అంతే. ఓకే.
ఇప్పుడు విజయవాడ ఉందనుకోండి, సున్నా డెబ్బై ఏడు అంతే కదా.
ఆ! అంతే.
డెబ్బై ఏడు వేసుకున్నాం బై ఎనిమిది, ఎనిమిది వందల డెబ్బై రెండు, ఆరు సేమ్ వస్తుంది మళ్ళీ.
అవును.
ఉపయోగం ఏం లేదు నాకు, లాభం లేదు, నష్టం
No no profit, no gain.
No gain. కానీ విజయవాడలో నేను ఓన్ ఏరియా, నేను పుట్టి పెరిగిన సిటీ అయినా కూడా అక్కడ ఉన్నాను నేను.
హ్మ్.
ఎందుకంటే నాకు అక్కడ సంపాదించేది లేదు, అలాగే నష్టం లేదు.
అవును.
ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడ ఉంటుందంటే అక్కడే ఉంటుంది నా జీవితం మొత్తం అక్కడ ఉంటే.
ఓకే.
కొంతమంది జీవితాలు ఎక్కడ స్టార్ట్ అవుతాయో ఎండింగ్ దాకా అట్టాగే వెళ్తాయి, ఏ ఎదుగుదల బతుకుదల ఉండదంటే వాళ్ళు ఉన్న ఏరియా,
ఆ! ఆహా!
వాళ్ళు పనిచేసే కంపెనీ.
ఓకే.
కంపెనీ పేరు సెట్ కాలేదు, ఎదుగుదల ఉండదు. కంపెనీ పేరు సెట్ ఎదగాలని రాసి పెట్టి ఉంది, ఆ కంపెనీలో వాడొక్కడే ఎదుగుతాడు.
ఓకే.
చాలా మంది అంటారు, నా వెనకాల వచ్చారండి జాబ్లో, వాడికి బాగా ప్రమోషన్ వచ్చింది, నాకు రాలేదండి, నేను ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నాను అంటాడు.
ఓకే.
మేము ఏంటంటే జాతకాలు వెనకాల పడతాం, కంపెనీ వెనకాల పడండి అంటాం.
ఆ!
కొన్ని కంపెనీలో నష్టాలు వస్తాయి, బాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. ఆ కంపెనీ పేరు జాతకాలు సెట్ కాదు.
ఓకే.
నేను మా స్టూడెంట్స్ కొంతమందికి సాఫ్ట్వేర్ వాళ్ళకి నేను సెట్ చేస్తాను, పలానా కంపెనీకి ఆఫర్ కొట్టుకోండి, మీరు అప్లై చేయండి అని. స్ట్రగుల్స్ వచ్చినా ఆ కంపెనీలోకి నువ్వు బయటికి రాలేవంట.
ఓకే.
కంపెనీ జాబ్ తీయదు, స్టాండర్డ్ చేస్తున్నారు.
ఓహో!
కుర్రాడు అయితే ఐదేళ్ళు బెంచ్ మీద కూర్చోబెట్టిన కంపెనీ, ఆ పేరు నీకు బాగుంది దాంట్లో కూర్చోదింటావన్న.
ఓహో!
అదే కంపెనీలో వేరే వాడు వారంలో వచ్చాడు వెనక్కి,
ఓకే.
సెట్ కాని పేరు. ఇలాగా ప్రతిదీ ఏంటంటే మనకి ఆస్ట్రాలజీలో చాలా ఇది డీప్ సబ్జెక్ట్ వాస్తవం చెప్పాలంటే.
ఓకే.
అంటే కాకిని చక్రం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
Sure sir.
అంటే వాస్తులో మనం ఎలా తీసుకోవాలి, ఇంకా దానికి తగ్గట్టు మనం ఏంటంటే న్యూమరాలజీలో వాళ్ళ పేరు తగ్గట్టు అడ్జస్ట్మెంట్లు కానీ ఒక్కోసారి ఒక్క పేరు ముందే పెట్టాల్సి వస్తుంది. నేను
ఆ! ఆహా!
వాళ్ళ పేరు ఆ ఏరియాను వదలలేరు, ఆ ఏరియా కలిసి వచ్చినట్టు ఒక వర్గాన్ని తీసుకురావాల్సి వస్తుంది.
ఓకే.
అది అంటే ఏది కలిసి వస్తుంది ఏది కలిసి రాదు అనేది ఇంపార్టెంట్.
ఓకే.
ఇక్కడ ఎప్పుడైతే లాస్ వచ్చిన ఏరియాలు ఉంటాయో లాస్ ఏరియాలు లాస్ అయిపోతారు, కలిసి రావాలి.
ఆహా!
ఇప్పుడు హైదరాబాదు సికింద్రాబాద్ పెద్ద ఇదేం కాదు నాకు,
ఆ!
అర్థమైందండి.
ఆ! సార్.
ఆ ఏరియాలకు వెళ్ళాలి. నేనే అరుణాచలం వెళ్ళాను, కలిసి వస్తుంది. ఈ ఆకారం ఉంది చూసావా, ఈ ఏరియాల్లో నేను వెళ్తే బాగానే ఉంటుంది మళ్ళీ,
ఆ! ఓకే.
ఎందుకంటే నాది బకారం కాబట్టి.
ఓకే.
అది ఇప్పుడు చకారం తీసుకున్నాం అనుకోండి, చకారం ముప్పై ఎన్ని వచ్చింది మనకి ఇక్కడ మూడు ఎనిమిది, ఇవి థర్టీ ఎయిట్ తీసుకున్నాం.
ఆ!
ఒక జాతకంలో thirty eight divided by eight తీసుకోండి, ఎంత అయింది? ఎనిమిది నాలుగు ముప్పై రెండు కదా,
ముప్పై రెండు ఆరు మిగులుతుంది.
ఆరు ఎనభై ఎనిమిది తొమ్మిది డెబ్బై రెండు ఒకటి.
ఎనభై మూడు. ద ఒకటి.
సింపుల్గా ఇది ఒక చిరంజీవి హైదరాబాద్లో ఉన్నాడు, కలిసి వచ్చింది.
అచ్చా!
చకారం చిరంజీవి అనుకోండి, హైదరాబాద్ అతను వేరు.
అవును. అవును.
అర్థమైందండి?
Sure sir. అర్థమైంది సార్.
చంద్రబాబు నాయుడు హైదరాబాద్ టాప్, హైదరాబాద్లో ఉన్న సేపు చంద్రబాబు నాయుడు తిరగలేదు.
ఆ! అవును.
అర్థమైందండి?
ఆ! సార్.
ఇదే చంద్రబాబు నాయుడు విజయవాడకు వచ్చాడు అనుకుందాం. ఇప్పుడు ముప్పై ఏడు అయింది. ఇది
అవును. ముప్పై ఏడు బై ఎనిమిది.
ముప్పై ఏడు వచ్చింది అనుకోండి, బై ఎనిమిది ఎంత అయింది?
అది ఐదు.
ముప్పై ఐదు, డెబ్బై మూడు ఒకటి,
ఐదు. ఆ! తొమ్మిది.
ఎనిమిది వందల డెబ్బై రెండు అంటే ఒకటి, అంటే నాలుగు ప్లస్లోనే ఉంటాడు విజయవాడలో.
ఒకటి మిగిలింది. ఆ!
అదే అమరావతి లెక్కేసుకుంటే థర్టీ వన్
ఆ! ఆ!
డివైడెడ్ బై ఎనిమిది. ఇప్పుడు చూడండి, ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఏడు అవుతుంది ఇక్కడ.
ఆ! మూడు. ఆ!
ఇక్కడికి వచ్చి పదమూడు, ఒక ఎనిమిది ఎనిమిది పోయింది అనుకోండి, ఐదు.
ఆ! ఆ! అప్పుడు ప్రాఫిట్.
విజయవాడ అమరావతి కంటే విజయవాడని అతను రాజధానిగా పెట్టినట్టయితే యువతలకి సూపర్ ఉండేది.
ఆ!
అంటే కొన్ని కొన్ని ఉంటుంది, వీళ్ళు ఎందుకు వెళ్తున్నారు బలంగా అని. కొన్ని ఏరియాలో హైదరాబాద్ తిరగలేదు ఆయన.
ఆ!
హైదరాబాద్లో ప్రైమరీ ఇది సీఎం అయ్యాడు. హైదరాబాద్లో చాలా చేయగలిగాడు కూడా అతను పాపం.
ఆ!
ఎందుకంటే ఒక ఒక ఏరియా అనేది ఒక్కొక్కళ్ళని బాగా లిఫ్ట్ చేస్తుంది, ఒక ఏరియా ఏంటంటే డౌన్ చేస్తుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఒక సినిమా యాక్టర్ సుధాకర్ని తీసుకుందాం అనుకోండి, ఎస్ని
ఆ!
చిరంజీవి ఫ్రెండ్ అనుకుందాం.
ఆ!
ఈ సుధాకర్ అన్న వ్యక్తి సినిమా యాక్టర్ అప్పట్లో హీరో.
అవును.
అసలు
చేసేవాడిని.
ఈ ఎస్ లెటర్ అర్థమైందండి, హైదరాబాద్
ఆ! హ్మ్.
హైదరాబాద్కి రెండింటికి అంటే ఎనిమిది ఎనిమిది
ఆ!
అంతే కదా.
అంతే.
పద్దెనిమిది ఎనభై, పదకొండు ఎనిమిది ఎనభై ఎనిమిది, సున్నా.
పది. ఆ! ఆ!
అర్థమైంది? అర్థం కాదు.
అర్థమైంది సార్.
ఇండస్ట్రీ ఇక్కడికి వచ్చినప్పుడు అదే అతను అప్పట్లో చెన్నైలో ఉన్నాడు.
ఆ! హ్మ్.
అప్పట్లో మద్రాసు అనేవాళ్ళు దాన్ని.
మద్రాసనేది.
అర్థమైందండి?
ఆ! సార్.
పాప పాప అమ్మాలో ఉన్నాడు.
ఆ!
ఆ ఏ వరకు అది ఆరు. అర్థమైందండి? అరవై ఎనిమిది.
ఎనిమిది, ఆరు.
ఇది అతనికి మద్రాస్ ఏరియా.
ఆరు. ఆ! ఆ!
అతని నేమ్ వచ్చి ఎనభై ఆరు.
ఆ! ఎనభై ఆరు.
ఎనభై ఆరు అంటే ఎనిమిది ఎంత?
ప- పది పది మిగులుతుంది సార్. ఎయిట్ టెన్స్.
ఎనిమిది తొమ్మిదిలో పద్దెనిమిది అంటే ఆరు,
తొమ్మిది ఆరు మిగిలింది.
ఆరు మిగిలింది కదా.
అవును.
ఇక్కడ చూసుకున్నాం అనుకోండి అరవై ఎనిమిది, ఎనిమిది వేసుకోండి, ఎనిమిది ఎనిమిది ఎంత అరవై నాలుగు, నాలుగు.
నాలుగు
చూసా, సుధాకర్ అన్న వ్యక్తి మద్రాసులో ఉన్నంతసేపు హీరో, ఎప్పుడైతే హైదరాబాద్ వచ్చాడో జీరో అయిపోయాడు.
ఓకే.
చిరంజీవి ఇదే హైదరాబాద్ లో హీరో.
అవును.
అంటే మనకి ఒక ఏరియా అనేది కాకిని చక్రం వేస్తే కనుక ఆ సిటీ మనకు కలిసి వస్తుందా లేదా అని చూడాలి. సిటీ కాదు, సిటీ మనకు న్యూట్రల్ అవుతుంది కనీసం. మనం ఉండే ఏరియా లోకల్ ఏరియా, ఒక అమీర్పేట కానీ, ఒక కూకట్పల్లి కానీ, ఒక సనత్ నగర్ కానీ ఏది కలిసి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు నాకు కూకట్పల్లి కలిసి రాదు,
అవును అవును.
ఆల్రెడీ హైదరాబాద్ పెద్ద మైనస్, కూకట్పల్లి ఇంకా మైనస్ అయిపోతుంది.
అదే. ఓకే.
ఈ అవర్గ ఏరియాలన్నీ నాకు కలిసి వస్తాయి నాకు, అకారం నుంచి అహా వరకు.
ఓకే.
ఓకేనా మేడం?
సార్
క్లారిటీ వచ్చింది అనుకుంటా.
చాలా వచ్చింది సార్.
ఇది కాకిని చక్రం.
ఇప్పుడు ఒక క్లారిటీ ఎందుకు వచ్చిందంటే ఏ ఏరియాలో తీసుకో, వైట్ ఫీల్డ్ లో తీసుకుందామా, అక్కడ కావేరీ వాటర్ ఉండదు, అది ఈ క్యాలిక్యులేషన్ లో ఇప్పుడు ఏది అనేది నాకు తెలిసిపోయింది. దీంట్లో ఇప్పుడు మీరు చెప్పింది నిన్న ఉత్తరంలో బాత్రూమ్ ఉండకూడదు, దాని మీద ఒక అవగాహన వచ్చింది. సో ఈ ఫిల్టర్ చేసిన తర్వాత మీ దగ్గరికి వస్తాయి. Sure sir.
చాలా మంది ఏంటంటే అపార్ట్మెంట్స్ లో ఈ నార్త్ ఈస్ట్ కి టచ్ చేస్తా, north zero degrees thirty degrees touch చేస్తా టాయిలెట్స్ ఉంటుంది.
ఓకే.
అది కుబేర స్థానం, అర్థమైందండి? ఆ కుబేర స్థానం అది కుదురాధిపత్యం, గార్డెనింగ్ ఏరియా, అది టాయిలెట్స్ ఏరియా.
సార్.
ఇక్కడ టాయిలెట్స్ పెడతాం వల్ల ఏమవుతుందంటే చాలా వరకు సంసారాల్లో ఇబ్బందులు రావటం, financial loss.
ఓకే.
Complete north east ఉంటుంది సార్ టాయిలెట్, పిసినారు వాళ్ళు,
ఓకే.
వాళ్ళ దగ్గర నుంచి ఏం చేయాలి అంటే టాయిలెట్స్ చాలా ఇంపార్టెంట్. అలాగే కొంతమంది ఏంటంటే సౌత్ వెస్ట్ టాయిలెట్స్ పెడతా ఉంటారు, అది చాలా డేంజర్, అది మృత్యుని తీసుకెళ్తుంది, ఆయుష్ని తగ్గిస్తుంది.
సార్. నైరుతి ఓకే.
అలాగే చాలా మంది ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పేసి కుర్రాళ్ళు కూడా నైరుతి వైపు వెళ్తుంటారు. మాస్టర్ బెడ్రూమ్ ఎప్పుడైనా పేరెంట్స్ వదలాలి, వృద్ధులకి.
ఓకే.
యువకులంతా నార్త్ వెస్ట్ వైపు ఉండాలి. నార్త్ వెస్ట్ శుభ్రంగా ఉంటే వాళ్ళ సంసార జీవితాలు బాగుంటాయి. ఎవరింట్లోనా నార్త్ వెస్ట్ చెడిపోయినా, నార్త్ వెస్ట్ కార్నర్ క్రాసెస్ వచ్చినా, ఎక్స్టెన్షన్ వచ్చినా వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బెన్స్ అవుతుంది, డైవర్స్ అవుతుంది. ఆ ఇంట్లో ఉన్నా కూడా సంసార జీవితం ఉండదు వాళ్ళకి.
ఓకే. ఆహా!
అదే నార్త్ వెస్ట్ తీసుకున్నారు అనుకోండి, అరవై ఏళ్ళ వాళ్ళు కూడా సంసారం చేస్తుంటారు ఈ రోజుల్లో కూడా, రొమాంటిక్ లైఫ్ వెళ్తుంది. అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ వయసు వాళ్ళు కూడా నార్త్ వెస్ట్ అనేది అంత పవర్ఫుల్ అది.
ఓకే.
అది ఏ మూల ఉండాలనేది ఇంపార్టెంట్.
షూర్ సార్. Sure sir.
ఆగ్నేయం దెబ్బతింది, వాళ్ళు ఫైనాన్షియల్ గా చాలా లాస్ అవుతారు. అందుకే కిచెన్ ఎప్పుడు శుభ్రంగా ఉండాలనేది మనం,
ఓకే.
ఎందుకంటే శుక్రుడు ఆధిపత్యం అది, అగ్నిస్థానం.
Okay.
మీ అబ్బాయి జాతకంలో ఏంటంటే చంద్ర శుక్రులు కలిసి వెళ్ళారు కాబట్టి ఆ ఇంట్లో ఎప్పుడు వాటర్ సోర్స్ చాలా నీట్గా చూసుకోవాలి.
ఓకే.
అండ్ ఇంకో గ్రహం ఏంటి, కేతు కూడా కలిసాడు కాబట్టి ఆ ఇంట్లో ఒక స్పిరిచువల్ అవేర్నెస్ ఉండాలి. అంటే మంచి Gautam లాంటి ఫోటో లాంటివి పెట్టుకున్నారు అనుకోండి, మెడిటేటింగ్ అట్మాస్ఫియర్ బాగుంటుంది.
Okay.
అలాగే ఇంటీరియర్ బాగా రాహులాగా హైఫై ఉండకూడదు,
ఓకే. ఓకే.
ఫైనాన్షియల్ లాస్ జరిగింది. శుక్ర కేతు అంటే కేతు అంటే ఒక బైరాగి సన్యాసి, ఒక సింపుల్ సిటీ.
ఓకే.
ఆ ఇంట్లో ధర్మ గ్రంథాలతో ఉండాలి. అలా
ఇప్పుడు యజమాని అంటే హస్బెండ్ జాతకంలో చూడాలి కానీ ఆడవాళ్ళ జాతకంలో శుక్రకేతులు ఉంటే అది చూడక్కర్లేదా సార్?
ఎవరి జాతకంలో చూడాలమ్మా. శుక్రుడు అంటే ఫైనాన్షియల్ లార్డ్.
అంటే ఇప్పుడు హస్బెండ్ జాతకంలో శుక్ర రాహులు ఉన్నారు, హస్బెండ్ జాతకంలో శుక్ర రాహులు ఉన్నారు, భార్య జాతకంలో శుక్రకేతువులు ఉన్నారు.
నీకు ఫైనాన్స్ కావాలంటే సింపుల్గా ఉండాలి అని.
వాళ్ళకి బా
హస్బెండ్ జాతకం ఇల్లు హస్బెండ్ పేరు అనుకోండి, ఇల్లు హైఫైగా ఉండొచ్చు.
ఆ
భార్య వాడే రూమ్ ఏంటంటే కేతులాగా పీస్ ఆఫ్ గా ఒక బుద్ధుడిని తెచ్చి పెట్టుకోవచ్చు మీరు.
అచ్చా, ఓకే.
అట్లా మీరు బ్యాలెన్స్ చేశారనుకోండి లైఫ్ బాగుంటుంది.
అచ్చా, షూర్ సార్.
సరే, క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నా కాకిని చక్రం మీద.
వచ్చింది సార్, చాలా వచ్చింది క్లారిటీ.
మీరు ఫీజు కూడా బాగా తీసుకోండి.
ఖచ్చితంగా తీసుకుంటాను సార్. కాకపోతే మీకు మటుకు hats off and thanks a lot.
Okay madam, thank you.
Subject నేర్పించింది మీరు చెప్పిన ప్రకారం నేను వెళ్ళగలుగుతున్నా అంటే నాకు రిజల్ట్ వస్తుంది కాబట్టి నేను మీరు చెప్పింది ఫాలో అయ్యి కరెక్ట్ గా వెళ్తున్నానన్న ధైర్యం ఎక్కువ ఉంది సార్.
ఓకే,
చాలా చాలా.
కాకపోతే మీరు డిస్టర్బ్ అయ్యారు, మీరు పన్న ఇల్లు వెళ్ళలేకపోతున్నారు మీకు.
అది బాధలేదు సార్, మీరు వద్దన్నారు అసలు, దాని బుర్ర లేదు మాకు అసలు, ఇద్దరికీ లేదు సార్.
ఓకే,
ఆ the very moment మీరు చెప్పింది బాగాలేదు, మేము మైండ్ ఫిక్స్ చేసుకున్నాం, బాగాలేదు బాగాలేదు అంతే. నిన్న కూడా మీకు ఇల్లు చూపించాం కదా, అది పూజ రూమ్ చాలా పెద్దగా ఉంది, వెంటిలేషన్ ఉండాలన్నారు కదా, ఇవన్నీ ఉన్నాయి బాగుంది అని ఇద్దరం అనుకున్నాం.
ఓకే,
ఇది ఒప్పుకుంటే కనుక బాగుంటుంది. మీరు వద్దన్నారా వెంటనే మేము ఏమనుకున్నాం తెలుసా,
ఆ ఇంట్లో చాలా మైనస్ ఉండే, అపార్ట్మెంట్ అవి మైనస్ పాపం కొనుక్కున్న
మీరు ఆ మాట అన్నారు కదా, ఆ మాట తర్వాత మీ ఇద్దరం అనుకున్న మాట ఏం తెలుసా, అమ్మో కష్టం, మీ నలుగురే ఉన్నారు, మెయింటెనెన్స్ మన వల్ల కాదు, తిరగలేము, వద్దులే మనకి అనుకున్నాం. కరెక్టే కదా కరెక్టే కదా అనుకున్నాం, అయిపోయింది.
ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది, ఎక్కడ తిరగాలి అక్కడే తిరగండి.
ఆ అవును సార్, కరెక్ట్, అవును సార్.
ఓకేనా? ఊరు మొత్తం తిరగక్కర్లా.
ఇప్పుడు చాలా క్లారిటీ వచ్చింది. జస్ట్ కావేరీ వాటర్ గురించి సౌత్ బెంగళూరే వద్దామని చెప్పిన ఐడియా, అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఉత్తరహల్లి ఇవన్నీ వైట్ ఫీల్డ్ వద్దు, మెట్రో ఉంటే నేను వచ్చినా కూడా మెట్రోలో వెళ్ళిపోతాను ఆఫీస్కి, నాకు ప్రాబ్లం లేదు అని.
లేదు, ఉత్తరహಳ್ಳಿ బాగానే ఉంటుంది బాబు పేరు మీద.
ఆ ఉంది సార్,
ఉత్తరహಳ್ಳಿ బాగానే ఉంది, బెంగళూరు బాగానే ఉంది.
అదే. సో చాలా thanks sir.
Okay okay madam, thank you.
Okay sir, okay thank you sir.
అది మీటింగ్ ఎండ్ చేస్తున్నా.